Kcr కుటుంబం అంటేనే చీటర్స్ ఫ్యామిలీ. ఇంటి నిండా చిన్నోడు లేదు, పెద్దోడు లేదు, తండ్రి లేదు, కొడుకు లేదు, మనవడు లేడు. నూటికి నూరు శాతం అబద్ధాలు చెప్పి బతుకుతున్నారు. కుటుంబం అంతా అబద్ధాలు చెప్పి బతుకుతున్నారు ఊరు మీద పడి. ఇవాళ ఒక్కడన్నా నిజం మాట్లాడిండా? దేవుడు మీకేమన్నా శాపం పెట్టిండా? నిజం మాట్లాడితే గినా మీ తలకాయ వెయ్యి ముక్కలై సస్తారనేమన్నా? ఒక్కసారన్నా నిజం మాట్లాడరా? ఆనాడు తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ అని సోనియా గాంధీ గారి ఇంట్లోకి పోయి కాళ్ళకు దండం పెట్టిన సకుటుంబ సపరివార సమేతంగా టెన్ జనపత్కి వెళ్ళి ఆనాడు సోనియా గాంధీ కాళ్ళకు దండం పెట్టి కడుపులో తలకాయ పెట్టి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామన్న చీటర్స్ కుటుంబం మీది. ఈ చీటర్స్ అందరు కలిసి సోనియా గాంధీ గారి కాళ్ళను దండం పెడితే ఆమె తెలంగాణ ఇచ్చిన తల్లిగా మిమ్మల్ని నిజంగానే మీరేమన్నా నిజం మాట్లాడుతుండ్రేమని అనుకుంటే ఆమెను మోసం చేసి చీటింగ్ చేసిన మాట వాస్తవం కాదా? ఆనాడు తెలంగాణ సందర్భంలో చీటింగ్ చేసి చీటర్స్ ఫ్యామిలీ మీరు సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కి ఈరోజు కేసుల నుంచి తప్పించుకోవడానికి మోడీ కాళ్ళు పట్టుకున్నారు. అసలు మీకు సిగ్గుందా? చీము నెత్తురు ఉందా? అసలు మీకు సిగ్గులేని బతుకు ఎందుకు ఎంతకాలం బతుకుతారు? గౌరవంతో ఒక్కరోజు బతికినా సరే సిగ్గులేని బతుకు ఎంతకాలం బతుకుతే ఏం లాభం కేటీఆర్? నేను అడుగుతున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.